సింహరాశి వారికి అనుకూలమైనటువంటి ప్రభావాలు మొదలవుతాయి. అనుకున్న కార్యక్రమాలలో మూడొంతులు విజయాన్ని సాధించగలుగుతారు. ఎవరైతే విమర్శించారో, ఎవరైతే మీకు ఎదుగుదల ఉండకూడదు అనుకున్నారో వారందరూ కూడా ముక్కు మీద వేలేసుకునే విధంగా మీ యొక్క స్థితి స్థాయి పెరగటం అనేది అనూహ్యమైనటువంటి మార్పులకి, ఆశ్చర్యానికి కారణమవుతుంది. స్వయంకృతాపరాధాలు లేకుండా దైవానుగ్రహంతో ముందడుగు వేయగలుగుతారు. అన్ని విధాలుగా మంచి పరిస్థితులు, పరిణామాలు అనేవి ఏర్పడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. క్రయ విక్రయాలలో లాభాలను అందుకోగలుగుతారు. వ్యవసాయదారులకు కాలం అనుకూలంగా ఉంటుంది. చేతికొచ్చినటువంటి పంట ఖచ్చితంగా ఆదాయాన్ని మిగులుస్తుంది. దాని పరిరక్షణ విషయంలో మాత్రం ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు పాటించండి. దూర ప్రాంత ప్రయాణాలలో అసౌకర్యానికి గురయ్యే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. కొంతకాలంగా స్తబ్దు స్థితిలో ఉన్నటువంటి వ్యవహారాలు ముందంజలో ఉంటాయి. కాస్తంత పురోగతి సాధిస్తాయి. అనుకున్న కార్యక్రమాలను అనుకున్న సమయానికన్నా కాస్తంత ఆలస్యం అయినప్పటికీ కూడా పూర్తి చేయగలుగుతారు. ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. లీజులు, లైసెన్సులు చేతికి అంది వస్తాయి. కొత్తగా కాంట్రాక్టులు తీసుకోవాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఆయుర్వేదిక్ డాక్టర్లకి, ఆయుర్వేదిక్ షాపులు నడిపే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ఆదాయాన్ని సమకూర్చుకోగలుగుతారు. ప్రజల యొక్క విశ్వాసాన్ని, నమ్మకాన్ని కూడా మీరు అందుకోగలుగుతారు. స్త్రీ సంబంధిత విషయ వ్యవహారాలలో కాస్తంత నెమ్మదిగా అడుగు వేయండి. అక్కర్లేనటువంటివి, అనవసరమైనటువంటి అంశాలకి ఖచ్చితంగా దూరంగా ఉండండి. మనకి ఈ వ్యక్తితో ఎలాంటి అవసరం ఉన్నప్పటికీ నాలుగు అడుగులు దూరంలో ఉండి మాత్రమే మీరు మాట్లాడండి. మీ యొక్క మీ యొక్క పనులు ఏవైతే ఉన్నాయో ఆ పద్ధతిలో మీరు పూర్తి చేసుకోగలిగితే బాగుంటుంది. అంతవరకే వాళ్ళకేదో కష్టం వచ్చిందని, వాళ్ళకేదో నష్టం వచ్చిందని మీరేదో అండగా నిలబడాలన్న అత్యుత్సాహం మాత్రం మీకు ఏమాత్రం పనికిరాదు. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలన్న ఆలోచనలు ముడిపడతాయి. జీర్ణకోశ వ్యాధికి సంబంధించినటువంటి అనారోగ్యాలు, ఇండైజెషన్ కి సంబంధించినటువంటి అనారోగ్యాలు ఎక్కువగా ఏర్పడే అవకాశం ఉంది. తగు జాగ్రత్తలు అవసరం. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని పఠించండి. అవకాశం ఉన్నవారు నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని నవగ్రహ ఒత్తులతో అష్టమూలికా తైలంతో రవిగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి. రవి మహర్దశ నడుస్తున్నట్లయితే ఆవు పాలతో తరచుగా రవిగ్రహానికి అభిషేకం జరిపించగలిగితే ఈ వృత్తిరీత్యా ఎదురవుతున్నటువంటి సమస్యలన్నీ కూడా క్రమేణా తొలగిపోతాయి. చేతికి సౌరపాష్పత కంకణాన్ని ధరించండి.